నమస్తే అండి, నేను మీ బుజ్జమ్మ. మన దేవుడి దగ్గర ఈరోజు ఎంత కళగా ఉందో చూసారా? చక్కగా బిలవ పత్రాలతో అలంకరించి దేవుడికి పూజ అయితే అయిపోయిందనమాట. ఆ దేవుడికి దండం పెట్టుకుందాము. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని మీ బుజ్జమ్మ మనస్ఫూర్తిగా ఎప్పుడు దండం పెట్టుకుంటుందండి. ఇక్కడికి వస్తే చక్కగా సూర్యభగవానుడికి కూడా చక్కగా నమస్కరించుకుందాము. మన బాల్కనీ అంతా ఇలా ఉందన్నమాట, పువ్వులతో చక్కగా నిండిపోయి. అలాగే ట్రైన్స్ చూద్దాము. ఫస్ట్ సూర్యభగవానుడికి అయితే దండం పెట్టుకుందాం. ఓం సూర్యదేవాయ నమః, నమో నారాయణాయ, జై శ్రీమన్నారాయణ. ఈరోజు సోమవారం కాబట్టి చక్కగా పిల్లలు కాలేజీలకు వెళ్ళిపోతున్నారండి. చక్కగా బాగుంది కదా. ఇలా మన బాల్కనీలోకి వస్తే గ్లాసెస్లో నుంచి మన చెట్టు పువ్వులు అయితే చాలా బాగున్నాయి. చాలా బ్లూమింగ్ వచ్చినప్పుడు అయితే చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను. మన ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేసి చూడండి. అక్కడి నుంచి ఇక్కడికి వస్తే ట్రైన్ అయితే యాజ్ it ఈజ్గా అనమాట. తర్వాత ఆకులు నిండుగా వస్తే చెట్లో నుంచి అసలు ట్రైన్ కనిపించదు. అలా వెళ్ళిందో లేదో ట్రైన్ ఇలా అయితే వచ్చేసింది. మళ్ళీ ఇంకో ట్రైను చాలా బాగుంటుంది ఇలా చూస్తుంటే. నేను తీస్తూనే ఉంటాను. మన వీడియోల్లో కంపల్సరీ ట్రైన్ అయితే ఉంటుంది, మెట్రో. ఇక్కడ చూస్తున్నారా, ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే చాలా బాగా వచ్చాయండి. ఇలా పెద్ద పెద్ద చెట్లకి పువ్వులు కలర్ కలర్గా వస్తుంటే చాలా చూడాలనిపిస్తుంది నాకెందుకో. ఆ ప్రకృతి అందాలే అందాలు. మనం తయారు చేస్తే ఇన్ని కలర్లు రావు కదా. అసలు ఆ ప్రకృతి ఇచ్చే అందాలు, పువ్వులు భలే ఉంటాయి. బాల్కనీ అయితే ఇలా ఉంది. మన హ్యాంగింగ్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఇటు సైడు ఉత్తరం వాకిలి సైడు, ఇదంతా మనకి తూర్పు వాకిలి అనమాట. ఇక్కడికి వస్తే మన దేవుడిని ఇంకొకసారి దండం పెట్టుకొని మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు దోసకాయ పప్పు వీడియో అంతా చూసేయండి. మన దీపం గురించి ఒకటి అడుగుతాను, చెప్పండి సమాధానం. ఏం చేస్తున్నావు ఈరోజు?
అన్నం, సగ్గుబియ్యం పాయసం. ఇదిగో పటిక బెల్లం వేసేస్తున్నాను. ఇంకా పాయసం ఆల్రెడీ ఉడికిపోయింది. జావా, సారీ పాయసం కాదు. ఇదిగో పటిక బెల్లం వేసేస్తున్నాను.
ఎలా చేస్తారు జావా చెప్పు, కొత్తగా చూసే వాళ్ళు వస్తారు కదా అందుకని.
సగ్గుబియ్యం నానబెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుంది.
ఎన్ని నానబెట్టావు?
నేనా ఒక 2-3 స్పూన్లు, ముగ్గురమే కదా, అది మన ఇష్టం.
ఎంతసేపు నానబెట్టావు?
ఎంత ఒకవేళ టైం లేదు కుదరలేదంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. అది ఇదిగో సగ్గుబియ్యం ఇట్లా బాగా ఉడికిందాక ఉంచి కొంచెం పటిక బెల్లం కానీ బెల్లం కానీ షుగర్ కానీ ఏది అందుబాటులో ఉంటే అది వేసేసుకొని, ఇదిగో యాలుక్కాయలు ఇది వేసేసుకొని బెల్లం కానీ అదే మనం ఏది వేసుకుంటే అది కరిగిపోయిన దాకా ఉంచేసి దించేసుకోవడమే. ఎండాకాలం మంచిది
పటిక బెల్లం, బెల్లం పంచదారలో ఏది ఎక్కువ మంచిది?
పటిక బెల్లం చలవ, అది ఎండాకాలం
పటిక బెల్లం చాలా చలువ. ఇదేంటమ్మా గ్లాసులో వేసి పెట్టావు, ఎందుకు?
గ్లూకోజ్ నీళ్ళు మంచిదని తాగడానికి ఎండాకాలం కదా.
అదనమాట సంగతి. ఇప్పుడు నేను చెప్పేస్తా టకటక మీకు. మా పాపని ఇంటర్వ్యూ చేస్తుంటాను అనమాట స్టవ్ దగ్గరికి వచ్చి. నాకు ఇదే పని, మా అమ్మాయితో ఆట ఆడుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే మన ఈ రోజు వ్లాగ్ ఏంటంటే, పూజ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చాం కదా. ఇప్పుడు పొయ్యి దగ్గర ఏం జరుగుతుందంటే, రైస్ పొయ్యి మీద పెట్టేసింది మా పాప, ఎండాకాలం చలవ కోసం అని. సగ్గుబియ్యం యాజ్ it ఈజ్గా ఉందనమాట. నేను ఎన్నిసార్లు చూపించినా మీరు ఒక్కసారి చేసుకున్నా చాలు, నాకు ఆనందం, ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది కాబట్టి.
ఇది రోజు ఉంటుంది.
ఇదిగోండి గ్లూకోజ్ నీళ్ళు అయితే కంపల్సరీ. మేము గ్లూకోజ్ వాటర్ ఏంటి, ఇదిగోండి, మేమైతే గ్లూకోజ్తో పాటు ఇలా నిమ్మకాయ నీళ్ళు, మజ్జిగ.
నిమ్మకాయ నీళ్ళు, మజ్జిగ అక్కడ ఉన్నాయి తేనా.
ఇదైతే మా జీవితంలో ఒక భాగం అయిపోయింది. ఎందుకంటే గార్డెన్లోకి వెళ్ళి పని చేస్తున్నాను కదా, వేడి చేస్తుంది అనమాట. ఇన్స్టెంట్ ఎనర్జీ. ఒక్కసారి మీరు ట్రై చేసి చూస్తే మీరు కూడా మరీ మరీ వండుకొని తింటారనమాట. అలాంటిదే ఇది. పాలు పోయకండి, పాయసం అయిపోతుంది. పాలు పోయకుండా ఉంటే చలవ చేస్తుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. పసిపిల్లలు కూడా తినే పటికి బెల్లం వేయండి, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. చెప్తున్నాను, నెలల పిల్లలకు కూడా పెట్టొచ్చు ఇలాంటిది. పసిపిల్లలు కూడా తినొచ్చు, జలుబు చేయదండి మెయిన్. ఇంకా పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది. అలాంటిది అనమాట ఈ వంటకం, చాలా బాగుంటుంది. ఈరోజు మేము చేసే వంటకాలన్నీ మీకు చూపిస్తాము. ఇదిగోండి, పప్పుకైతే రెడీ చేసుకున్నాము చక్కగా. ఇలా నానబెట్టుకుంటాం ముందుగా ఒక పావు గంట, తొందరగా ఉడికిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. అలాగే మజ్జిగ ఎండాకాలానికి సంబంధించిన అన్ని ఎండాకాలంలో చూపించాలి కదా, అలాంటిది అనమాట ఇది. ఈ వీడియో నేను ఎన్ని రోజులు చెప్పినా మీరు ఒక్కసారి చేసినా నాకు సంతోషం అనమాట. ఏ ఒక్క వాళ్ళ ఆరోగ్యం బాగుపడ్డా. ఎందుకంటున్నానంటే ఇంట్లో ఉండే చిన్న చిన్న చిట్కాలు ఇలా ఉపయోగించుకుంటే బాగుంటుంది. హాస్పిటల్కి ఎందుకంటే వేలు లక్షలు పెట్టుకోవడం కదా, మన చేతుల్లో ఉన్న పనులు ఇవన్నీ. మొన్న ఒక రోజు నేను పైకి వెళ్ళి వీడియో సాయంత్రం వరకు తీసేటప్పటికి ఆరోగ్యం కొంచెం నలత చెందింది. అందుకనే ఆ రోజు నుంచి, అంతకుముందు కూడా వాడేవాళ్ళం, కానీ ఆ రోజు కూడా ఉంది ఇంట్లో. నేను తినకుండా పని చేస్తున్నా, వచ్చిన పూలు పోతాయి పెద్ద చెట్టుకు అని చెప్పి. మీరు ఎవరన్నా పెద్ద చెట్టు వీడియోలు చూడకపోతే తప్పకుండా వెళ్ళి చూడండి తప్పకుండా. అంటే వీడియో పూలు బ్లూమింగ్ అయితే ఫుల్గా వచ్చిందనమాట. మళ్ళీ ఎక్కడ పోతున్నానని చెప్పి ఆరోగ్యం చూసుకోకుండా ఎండలో వెళ్ళి బాగా వీడియోలు తీసి అప్లోడ్ చేశాను. మన జయలక్ష్మి వ్లాగ్స్లో ఉంటాయి, బుజ్జి బుజ్జి వ్లాగ్స్లో ఉంటాయండి, తప్పకుండా చూడండి వెళ్ళి. ఇప్పుడు మనం వంట చేసుకుంటూ మాట్లాడుతున్నాం కదా ఆరోగ్యానికి సంబంధించిన విషయాలన్నీ, వీలైతే మీరు తప్పకుండా చేయండి. బుజ్జమ్మ ఏంటి ఇలా చెప్తుంది అనుకోకండి, మంచి విషయాలే చెప్తుంది మీ బుజ్జమ్మ. ఒకవేళ ట్రై చేస్తే మీకు కూడా మంచిగా జరుగుతుంది కదా, తప్పులేదు. ఇలాంటి విషయాలు ఎప్పుడు ఎవరు చెప్పినా, చిన్నపిల్లలు చెప్పినా పెద్దవాళ్ళు చెప్పినా వినాలి. నా చేతిలో ఉన్న విషయాలు నేను చెప్తుంటాను అనమాట. మా పరిధిలో ఉన్నాయని చూపిస్తూ ఉంటాను. ఈరోజైతే ఇది జరుగుతుంది మనకి. ఏం పప్పు నాన్న ఈరోజు? దోసకాయ పప్పు అండి. మర్చిపోయి చెప్పడం, దోసకాయ, సొరకాయ, బీరకాయ ఇలాంటి నీరుండే కాయలు మాత్రం వాడండి, కూరగాయలు. అలాగే పుచ్చకాయ, తెల్ల పుచ్చకాయ మంచిది, ద్రాక్ష చాలా మంచిది, నీరు ఉంటుంది. ఎండాకాలానికి సంబంధించినవన్నీ ఇలాంటివి చిన్న చిన్న విషయాలేనండి. మహా అయితే ఒక 100 రూపాయల్లో రోజుకి ఆరోగ్యం మన చేతికి ఉంటుందన్నమాట. చక్కగా ఇలా చేసుకుంటే మంచిది. మనం ఆరోగ్యంతో పాడు చేసుకుని హాస్పిటల్కి వెళ్ళి లక్షల్లో పెట్టుకునే బదులు మళ్ళీ దాని చుట్టూ తిరగాలి, టైం వేస్ట్. బయటికి వెళ్తే మాత్రం మంచినీళ్ళు పట్టుకెళ్ళటం మర్చిపోకండి. అలాగే బయటికి వెళ్ళిన తర్వాత కూడా కొబ్బరి బొండ నీళ్ళు ఏంటి, లస్సీ ఏంటి, ఇంకా నిమ్మకాయ నీళ్ళు ఇలాంటివి ఎక్కడన్నా బయట అమ్ముతుంటారు కదా, అలా కూడా తాగటానికి ట్రై చేయండి తప్పకుండా.
బాగుంటుంది. ఇప్పుడు వర్షాలు పడ్డాయి కదా 2 రోజులు, హైదరాబాద్లో 5 రోజులు అన్నారండి. మాకైతే ఒక్కరోజే పడ్డది. ఆ వీడియో కూడా పెట్టాను, చూడండి తప్పకుండా వెళ్ళి. వీడియోలో చాలా బాగుంటుంది వర్షం వీడియో, అర్ధరాత్రి కాడ తీశాను. నాకు ఇష్టం కాబట్టి మీకు కూడా చూపిద్దామని తీశాను. చాలా బాగా వచ్చింది వీడియో. ఫుల్ వర్షం అండి, ఎండాకాలం కదా, అయినా భలే ఉంది. చూస్తుంటే భలే ఆహ్లాదంగా మనసుకు చల్లగా హాయిగా ఉందన్నమాట. వర్షం చూస్తే భయం వేసింది. ఆ వీడియో చూడాలనుకుంటే ఇన్ని చెప్తున్నాను కదా నేను, మీరు కూడా చూడాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి తప్పకుండా. అలాంటిదన్నమాట ఇది. ఎందుకు చెప్తున్నానంటే వర్షం ఆగిపోయిన తర్వాత ఎండలు ఎక్కువ అవుతాయి అంటారు మన పెద్దవాళ్ళు. మరి చూడాలి ఎలా ఉంటుందో. గుంటూరుకి మించిపోయిందండి హైదరాబాద్. ఇప్పుడు మేము వచ్చిన కొత్తలో 35 ఏళ్ళైంది, నేను 90లో వచ్చాను హైదరాబాదు. అప్పుడైతే భలే ఊటీ, ఒక ఊటీ తర్వాత ఇంకొక ఊటీలా హైదరాబాద్ అయితే అనిపించేది. ఇప్పుడు అలా లేదండి. గుంటూరు తర్వాత ఇంకొక గుంటూరు లాగా అయితే తయారైంది ఎండలకి. గుంటూరు విజయవాడ అయితే గుర్తొస్తుంది తప్పకుండా. అంత వేడి ఎక్కువైపోయిందండి. పొల్యూషన్ దెబ్బకి విలవిల్లాడిపోతుంది వాతావరణం మొత్తం, అలాంటిదన్నమాట. అందుకనే నేను చెప్తున్నాను, నేను చేస్తూ మీతో చెప్తాను ఏదైనా తప్పకుండా వీలైతే చేసుకోవటానికి ట్రై చేయండి. మీ బుజ్జమ్మ ఖచ్చితంగా చెయ్యని చెప్పదు, చెప్తుంది, చేసుకుంటే మంచిదని కూడా చెప్తుంది అనమాట. అది మీ ఇష్టం, మీ చేతుల్లో ఉంటుంది మీ ఆరోగ్యం. నాకు వీలైనంత వరకు నేను చేస్తుంటాను, చేసిందే చెప్తుంటాను అనమాట. అదే ఇది. చక్కగా చూసారా ఎంత బాగుంది హాయిగా. ఈరోజు మన వంటలు ఇంకా ఏమవుతాయి తర్వాత తెలీదు, ఒకవేళ అయితే మాత్రం నేను చూపిస్తాను. ఇప్పుడైతే మనం అరిచి అరిచి గ్లూకోజ్ నీళ్ళు అయితే తాగేస్తాను. తర్వాత వంట అయిపోయిన తర్వాత కొద్దిసేపు ఆగైతే ఇది
ఇదిగోండి దోసకాయ పప్పు కదా. సో దోసకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు రెడీ చేసుకుంటున్నాను ఉల్లిపాయతో సహా. ఇదిగోండి ఆల్రెడీ పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు ముక్కలు అవన్నీ ఉప్పు కారం పసుపు వేసి ఉడకబెట్టాలన్నమాట. అది చేసుకుంటూనే తాలింపు ఇంకా రెడీ చేయలేదు, ఓన్లీ వెల్లుల్లి ఒకటి ఒలిసి ఇలా దంచి పెట్టేసుకున్నాము. ఇంకా మిగతావన్నీ ఇప్పుడు రెడీ చేసుకోవాలి. పప్పు ఈ ముక్కలన్నీ ఉడికిన తర్వాత ఇంకా ఇది మనం తాలింపు వేసేసుకుంటే పప్పు రెడీ అయిపోతుంది అనమాట.
అమ్మాయి అంతా రెడీ చేసేసిందండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, దోసకాయ, కరివేపాకు ఇప్పుడు పప్పులో వేసేస్తుంది అనమాట. ఇలా చాలా బాగుంటుంది టేస్ట్, అస్సలు గుమ్మగుమ్మలాడిపోతుంది అనమాట. తాలింపు వేసేటప్పుడు తినేటప్పుడు అయితే, మరీ తిన్న తర్వాత అయితే ఒక 5 నిమిషాల దాకా స్మెల్ అయితే భలే వస్తుంది, చేయి కూడా అంత టేస్ట్ ఉంటుంది. అది ఎందుకో చెప్తాను నేను. కొంచెం మెంతులు, కొంచెం కరివేపాకు ఉడికేటప్పుడు వెయ్యాలి, అందుకేనమాట. అది ఒక చిట్కా మనకి భలే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చలువ చేస్తుంది కూడా. కరివేపాకు ఆరోగ్యానికి కూడా మంచిది. ఉప్పు కారం అయితే ఇంత వేసుకుంటున్నాం మేము. ఎంత వేసామమ్మా?
3 స్పూన్స్ ఏమో కారం వేసాను, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఉన్నాయి, కొద్దిగా పసుపు.
అది పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కొంచెం ధనియాలు కూడా వేస్తుంది. ఇది ఒక సీక్రెట్, మా కూరల్లో ఒక చిన్న చిన్న సీక్రెట్లు ఉంటాయి, బాగుంటుంది. మేము తిన్నా ఎవరికన్నా పెట్టినా కూడా బాగుందంటారు. కొన్ని చెప్తాం, కొన్ని చెప్పము. ఇప్పుడైతే మీకు అన్నీ చెప్పేస్తున్నాము. తీసేసుకోండి, చేసేసుకోండి, మీరు కూడా తినేసేయండి, చాలా బాగుంటుంది. నాకైతే కమెంట్ పెట్టండి, మామూలుగా ఉంటుంది మీ బుజ్జమ్మతో మరి.
చాలా చాలా బాగుంటుంది. కొంచెం కారం అదే పచ్చిమిరపకాయలు ఉన్నాయి కాబట్టి దానికి తగ్గట్టు కారం వేసుకున్నాము. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు మీ టేస్ట్కి తగ్గట్టు. మేమైతే కొంచెం గుంటూరు వాళ్ళం కాబట్టి కొంచెం ఘాటు ఉండాలి, కారం అయితే పడుతుంది మాకు, ఎక్కువే తగులుతుంది మాకు.
కారం ఎక్కువ వేస్తా,
అలానే కారం ఎంత ఘాటు ఉంటుందో మేము అంత ఖచ్చితంగా అయితే ఉంటామండి మనుషులు. అదే నాకు అలవాటు. అదే మీ బుజ్జమ్మ కూడా వచ్చేసింది. ఇప్పుడైతే కొంచెం వాటర్ పోయాలండి దీంట్లో.
కొంచెం వాటర్ పోయాలి.
మళ్ళీ ఇదొక స్టైల్ చేయడం, ఇంకో స్టైల్ కూడా ఉంటుంది అనమాట మాకు.
నేను కుక్కర్లో కాదు కదా చేసేది, విడిగా కాబట్టి.
బయట అయినా సరే ఇంకొకలాగా కూడా చేస్తాం అనమాట. అంటే మన వీడియోలు చూస్తుంటే మా స్టైల్స్ అన్ని మీకు చూపిస్తుంటాము కూరల్లో.
కనిపిస్తుందా? గ్లాస్ వాటర్ పోసేస్తా.
పోసాయమ్మా, గ్లాస్ వాటర్ పోసేస్తుంది. ఇంకొకలా ఉంటుంది ఇంకొక పప్పు. ఇదిగో అన్నీ వేసేసిన తర్వాత చక్కగా ఇలా తిప్పుకొని ఉడకబెట్టాలండి, ఉడకనివ్వాలి. తర్వాత తాలింపు వేసుకోవటం. ఈలోపు తాలింపుకి రెడీ చేసేసుకుందాము, ఇంకెందుకు ఆలస్యం కదా. రెడీ అవ్వగానే వేడి వేడి అన్నం రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా తినటమే ఆలస్యం. చూసారా, అబ్బా భలే ఉంటుంది. ఇంతకన్నా ఏ హోటల్లో దొరుకుతుంది మనకి? మన ఇంట్లో అన్నమే మనకు అమృతం కదా, కూరలు అవన్నీ. నేనైతే హోటల్కి వెళ్తే మాత్రం ఇదిగోండి మళ్ళీ ఇంకోటి చెప్పాలి, నేను చింతపండు వాడను పప్పులో. గత 10 ఏళ్లకు ముందు నుంచే నేను నిమ్మకాయ వాడుతుంటాను అనమాట. ఈ మధ్య చెప్పేది ఏంటంటే చింతపండు వాడితే మోకాళ్ళ నొప్పులు అరిగిపోవడం ఇలాంటివి జరుగుతున్నాయని చెప్తున్నారు డాక్టర్స్. యూట్యూబ్లో చూస్తున్నాను నేను కూడా, అది నిజమో కాదో నాకు తెలీదు. కానీ మేము అది తెలియకముందే నిమ్మకాయ అయితే వాడుతున్నాను. సి విటమిన్ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. అందుకని మీకు వీలైతే మీరు చేస్తారని చూపిస్తుంటాను. ఇదే చేయండి అని నేను చెప్పను, మీకు వీలైతే చేసుకోండి, టేస్ట్ బాగుంటే మరి మళ్ళీ మళ్ళీ చేసుకోండి, అంతే కదా. ఇప్పుడు మనం తాలింపుకి రెడీ చేస్తున్నాము. ఏ హోటల్కి వెళ్తే ఎంత ఖర్చు పెడితే ఇంత టేస్ట్తో మనకు ఫుడ్ వస్తుంది. నేనైతే హోటల్కి వెళ్తే తినలేనండి. ఒక 500 ఖర్చు పెట్టినా సరే ఒక 5 ముద్దలు కూడా తినలేని పరిస్థితి నాది, ఎందుకు నాకు నచ్చదు. కానీ ఒక్కోసారి మనం దూరం వెళ్తాం కాబట్టి హోటల్స్కి తప్పని పరిస్థితుల్లో తింటుంటాం కదా, అలాంటప్పుడు అనిపిస్తుంటుంది కడుపు నిండా లేదు, డబ్బులు వేస్ట్ అయినాయి అని. ఎంతైనా మన ఇంట్లో ఇలా చేసుకొని తింటే కమ్మగా కారం వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. నాకు అదే ఇష్టం, ఎందుకో తెలీదు.
ఇంట్లో అంటే ఇద్దరు మనుషులు ఎక్కువ కూడా తినగలుగుతారు కడుపు నిండా.
అది ఇలాంటివి అనమాట చేస్తుంది మీ బుజ్జమ్మ. మరి మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. దోసకాయ పప్పు అందరూ చేస్తారు, మేమైతే ఇలా చేస్తాము. మీకు ఇది నచ్చితే మీరు ఇది కూడా చేసుకోవచ్చు చక్కగా. తాలింపుకైతే రెడీ అయిపోతూ ఉన్నాయి. ఇలా దేవుడి దగ్గరికి వస్తే ఒత్తి మొత్తం కాలిపోతుందండి. ఇలా కాలితే మంచిదంట కదా ఒత్తి మొత్తం నూనె అయిపోయిన తర్వాత. నాకైతే ఎక్కడో విన్నాను యూట్యూబ్లో చెప్తుంటే, అది నిజమో కాదో నాకు తెలియదండి. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కమెంట్ చేసి చెప్పండి. మా ఇంట్లో అయితే ఇలా జరుగుతుంది. ఈరోజు సోమవారం అనమాట. ఈరోజు సోమవారం తీసే వీడియో చూడండి చక్కగా ఎలా ఉందో. దేవుడి దగ్గర బిల్వపత్రాలతో చక్కగా అలంకరించి అయితే పూజ చేశాము. మీరు చూస్తుండగా ఒత్తి మొత్తం కాలిపోతుంది కదా. నాకు కొంచెం కమెంట్ చేసి ప్లీజ్ నాకు చెప్పండి, నాకైతే తెలీదు. ఇలా అయితే ఉంది మన దేవుడి దగ్గర, భలే హ్యాపీగా ఉందండి చూస్తుంటే. అది నిజమైతే ఎంత బాగుండో, మంచి జరిగితే అంతకన్నా ఏం కావాలి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనుకుంటుంటాను ఎప్పుడు నేను. ఇలా మన ఇంట్లో ఒత్తి మొత్తం ఆల్మోస్ట్ ఎక్కువగా ఇలానే జరుగుతుంది. కానీ ఈరోజు ఎందుకో అనుకోకుండా తీయటం జరిగిందనమాట. మీరు తెలిస్తే మీరు చెప్పండి ప్లీజ్, దయచేసి. నాకు తెలీదు కొన్ని విషయాలు. ఇదిగోండి, ఇక్కడికి వస్తే మన తాలింపు రెడీ అయిపోయింది. పప్పుకి ఏమేమి వేసిందంటే జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, కరివేపాకు, మినపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చెనగపప్పు అలా అనమాట. ఇంకా రెడీ అయిపోతుంది. బెండకాయ వేపుడు కూడా చేస్తాం, అదైతే చూపించను నేను. ఎందుకంటే రోజు పప్పులోకి అదేంటి నా పప్పులో అంచుకి కొంచెం ఏంటి ఉప్పు మిరపకాయలు, వడియాలు అలాంటివి వేయించుతాము.
నంచుకోవడానికి.
ఈరోజు బెండకాయ వేపుడు చేద్దాం అనుకుంటున్నాము. ఇంకా వీడియో ఎక్కువైపోయింది కాబట్టి నేను అది చూపించదలుచుకోలేదు. ఇది కూడా ఎందుకు చూపిస్తున్నానంటే ఎండాకాలం కాబట్టి దోసకాయ పప్పు, సొరకాయ, బీరకాయ ఇలాంటి కూరగాయలు అయితే వాడండి. టమాటాలు ఇట్లాంటివి మంచిది, చలవ చేస్తుంది. ఇంకోటి ఏంటంటే పండ్లల్లో కూడా మంచి నీరుండే పండ్లు అయితే వాడుకోండి. మరీ మరీ చెప్తున్నాను అనుకోకండి, వీలైతే చేసుకోండి, తప్పకుండా అందరు చేస్తారు. కానీ ఇలాంటి కొన్ని చూస్తే కొంచెం మనకి చేయాలనిపిస్తుంది కదా, అలాంటిది అనమాట. ఇది ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత తాలింపు వేసేటప్పుడు చూద్దాం మళ్ళీ మనం. ఇంకా కొద్దిసేపు అయితే ఆగాలి కాబట్టి వీడియో పెద్దగా అయితే ఉన్నాము. తాలింపు వేసేటప్పుడు వచ్చేద్దాం మళ్ళీ. నేను మీ బుజ్జమ్మ. ఎలా ఉంది వీడియో, మీకు నచ్చుతుందా? ఏదైనా సరే కమెంట్ చేయండి నాకు, తప్పకుండా నేను సంతోషిస్తాను కదా. ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది ముక్కలు వేసిన తర్వాత. ఇంకా ఎనిపే పని కూడా లేదు, ముక్కలు ముక్కలుగా భలే ఉంటుంది. ఇదొక టైప్ అనమాట మేము చేసేది. వీలైతే ఇంకోసారి చూపిస్తాము. ఇందాక స్టవ్ ఆకాశంలో ఉంది కదా, ఇప్పుడు ఆకాశంలో చుక్కల్లాగా పప్పు చుక్కలు అయితే పడిపోయాయి. ఇదొక అందంగా ఉందన్నమాట. అందమే అందం, సూపర్ ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ మాత్రం, పప్పు మాత్రం టేస్ట్ అదిరిపోతుంది చక్కగా. ఇంకొక సీక్రెట్ ఏంటో చెప్పనా? నీ పని నువ్వు చేసుకోమ్మా, నేను మాట్లాడుతూనే ఉంటాను మన వాళ్ళతోటి. ఇంకొక సీక్రెట్, పప్పులో ఒక అర స్పూను నెయ్యి వేయండి, అదిరిపోతుంది. కమ్మటి పప్పు కాచిన నెయ్యి ఇలా ఉంటుంది. అన్నంలో కలుపుకుంది ఏంటంటే అమృతం అమృతం అనమాట, అమృతంలా ఉంటుంది చక్కగా. ఇలా అయితే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అందరు చేసుకున్నా సరే ఇది మాది మాత్రం ఇంకొకసారి ట్రై చేసి చూడండి. రోజు పప్పు కంపల్సరీ కాబట్టి అందరికీ. ఒకరోజు మీరు వండితే మా పప్పు ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి నచ్చితే మీకు. ఇప్పుడు నెయ్యి వేసుకుంటున్నాము, నూనెతో పాటు నెయ్యి వేయండి. ఇలా వేస్తే చాలు. ఇంకా ఇంత మాత్రం 2 స్పూన్లు నూనె, ఒక స్పూను నెయ్యి అనమాట. ఇప్పుడు భలే ఉంటుంది టేస్ట్. ఇది మన వంటల్లో సీక్రెట్ ఆఫ్ the పప్పు అనమాట. ఇది ఒకటి మేము అలా వండుతాము పప్పు. పప్పు అందరూ చాలా రకాలుగా వండుతారు కదా, మేము కూడా అలానే వండుతామండి. దాంట్లో ఇది ఒక రకం. ఇప్పుడు ఆయిల్ నెయ్యి కలిపింది కాగిపోయింది కదా, ఇప్పుడు మనం వెల్లుల్లి వేసేసుకున్నాము చక్కగా. అది కాగిన తర్వాత, అది వేగిన తర్వాత ఇవన్నీ వేసేసుకుంటాం అనమాట. పప్పు అయితే ఇక్కడ నేను నుంచొని ఉన్నాను కానీ స్మెల్ అయితే భలే వస్తుంది, చూస్తున్నారు కదా మీరు. ఇంకా నాకైతే ఆకలేస్తుంది, నేను తినేస్తాను ఇది అయిపోగానే. మీరు ఒకసారి ట్రై చేసి వండుకున్న తిన్న తర్వాత నాకు కమెంట్ పెట్టండి ఎలా ఉంటుందో.
అంతే. అంతకుముందు మనం చూసాం కదా ఏమేం కావాలో తాలింపుకి, అదేనమాట ఇది తాలింపేనండి. అసలు టేస్ట్ మొత్తం ఉండేది. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, భలే ఉంటుంది. మన పెద్దవాళ్ళు చేస్తే ఇంకా పప్పు కానీ కూరలు కానీ ఏవైనా వాళ్ళ చేతిలోనే ఉంటుందేమో. ఒక అద్భుతమైన టేస్ట్ అయితే మన నోటికి అందిస్తారు వాళ్ళు. మరి ఎలా చేస్తారో తెలియదండి. ఈ రోజుల్లో మేము చేసినట్లు మా పిల్లలు అంటే ఆ టేస్ట్ తెలియదు. మా పాప అయితే బాగానే చేస్తుంది, చక్కగా చాలా బాగా చేస్తుంది. నేను ఎలా చేస్తానో తను కూడా అలానే చేస్తుంది. మా ఇంట్లో టేస్ట్ ఇద్దరిలో ఎవరు చేస్తారో కనుక్కోలేరండి. ఇద్దరం యాజ్ it is సేమ్గా వస్తుంది టేస్ట్ అయితే నిజంగా. రెడీ అయిపోతుంది ఇంక మన తాళింపు. యుద్ధానికి సిద్ధం అన్నట్లు పప్పులో తాలింపు వేసేద్దాము. ఇదేనమాట మెయిన్. ఇంతసేపు కష్టపడ్డది దీనికోసమే.
తారక మంత్రం
తారక మంత్రం తాళింపు అయిపోయిందా తల్లి?
అయిపోయింది.
వేసేయి. అబ్బా, ఈ సౌండ్ కోసమే నేను వెయిటింగ్. నాకు భలే ఇష్టం అండి ఇలా సౌండ్ వస్తే. సౌండే కాదు, స్మెల్ అయితే నాకు భలే వస్తుంది. సౌండ్ మీకు వినిపిస్తుంది, స్మెల్ అయితే నాకు వస్తుంది అనమాట. సూపరు సూపరు, పప్పు మామూలుగా లేదు. మటన్ చికెన్ దేని పనికి రాదు దీని ముందు. నిజమండి, ఇది ప్రతి ఒక్కళ్ళు మన తెలుగింటి వంటకంలో ఒక మెయిన్ పార్ట్ పప్పు అనమాట. అదే ఇది. అబ్బా నిజంగా భలే మంచి స్మెల్ వస్తుంది. మీకు చూస్తుంటే తినాలనిపిస్తుందా? ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఉప్పు వేస్తే ఇంకా మంచి స్మెల్ వస్తుంది. ఉప్పు సరిపోయిందో లేదో కొంతమంది స్మెల్తో తెలుసుకుంటారు. వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అనమాట. అది మన ఇంట్లో పెద్దవాళ్ళల్లో ఉంటుంది ఆ టాలెంట్, మనకు దాంట్లో కొంచెమే ఉంటుందన్నమాట. అందుకే మరీ మరీ నేను పెద్దవాళ్ళని ప్రతిసారి గుర్తు చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడున్న పిల్లలకి పెద్దవాళ్ళు పనికిరారండి. మాకైతే వాళ్ళు చనిపోయినా కూడా మా రోజుకి ఎన్నిసార్లు గుర్తు చేసుకుంటామో మాకే తెలుస్తుంది. ఒక నిమ్మకాయ అయితే పడుతుంది దీంట్లో, చక్కగా సరిపోతుంది. పులుపు భలే ఉంటుందండి నిమ్మకాయ పప్పు. ఇలా ఆల్రెడీ టమాటా దోసకాయ వేసేసాం కాబట్టి భలే ఉంటుంది పప్పు. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. అంటే ఇప్పుడు మనకి గార్నిష్ లాస్ట్ మినిట్ అయితే వచ్చేసింది, క్లైమాక్స్కి వచ్చామన్నమాట. ఇప్పుడు మనం పప్పులో మర్చిపోయి మీతో చెప్పటం, ఏ పప్పుకైనా నిమ్మకాయ అయితే వాడుకోవచ్చండి. ఆకుకూర పప్పు అయినా, టమాటా అయినా, దోసకాయ అయినా, ఇలా ఏ పప్పు అయినా సరే మెయిన్ ఏంటంటే నిమ్మకాయ. బాగుంది బాగుంది, చాలా బాగుంది బుజ్జమ్మ, ఇంకెందుకు ఆలస్యం తినేది వెళ్ళి అంటుందన్నమాట. నేనైతే ఉంటాను, నాకు మీకు కనిపిస్తుంది అంతే, నాకైతే స్మెల్ వస్తుంది, ఇంకా ఆగలేం కదా. మీకు స్మెల్ వచ్చేది ఒక టెక్నాలజీ కనిపెడితే బాగుండండి.
నాకు అదే అనిపిస్తుంది పప్పు చూస్తుంటే, నిజంగా బాగుంది స్మెల్ టేస్ట్ అయితే వావ్, జస్ట్ వావ్ అంతే. ఇంకా వీలైతే ఇలా తయారు చేసుకొని చూస్తే టేస్ట్ నచ్చితే నాకు ఒక కమెంట్ పెట్టండి. మేము బుజ్జమ్మకి సంతోషానికి అవధులుండవు అనమాట. అంతే కదా మరి, మీరు ఇచ్చే కాంప్లిమెంటే కదా. పప్పు కన్నా బలంగా ఉంటుంది తింటే, పప్పు బలంగా ఉంటుంది. మీ కమెంట్ వింటే మీ బుజ్జమ్మకు బలంగా ఉంటుంది అనమాట. ఇదే కదా, నేను తినేస్తాను ఇంకా, ఉంటాను ఇంకా. బాయ్ బాయ్ అండి. అన్నం కూర రెడీ అయిపోయింది. తర్వాత బెండకాయ వేపుడు కూడా ఉంది కాబట్టి ఇంకా చూపించలేము మీకు ఇప్పుడు, టైం చాలదు. ఓకేనా? పెద్ద వీడియో పెద్దగా అయిపోతుంది. ఇంకేంటంటే చెప్పాలనుకుంది మీ బుజ్జమ్మ, చక్కగా కమెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. ఉంటానండి, నేను మీ బుజ్జమ్మ. మళ్ళీ మళ్ళీ మంచి మంచి వీడియోస్తో కలుద్దాము హ్యాపీగా. ఉంటానండి, నేను మరొక వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. Bye bye, see you, thank you. మీ బుజ్జమ్మ. ఏంటిది బుజర బుజరగా వస్తుంది? నా కళ్ళే బుజరగా ఉందా? కెమెరాకి బుజర వచ్చిందా?
కాదు, కెమెరానే కొంచెం అట్లా.
కెమెరాలో తేడా ఉందా, నా కళ్ళల్లో తేడా ఉందో తెలియట్లేదు. బుజరగా అయితే ఉంది. మరి నేను ఉంటాను ఇంకా. Bye, see you, thank you.